హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య, మా ఫ్రెండ్ విజయ్ అండి.
హాయ్ అండి.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చామండి కదా విజయ?
అవునండి.
మరి ఏం వీడియోతోటి ముందుకు వచ్చామో ఒకసారి చెప్తావా?
చెప్తాం. గోల్డ్ తీసుకున్నాము, అది చూపిస్తాం మీకు.
ఇక్కడ చూస్తున్నారు కదండి, కొత్త జ్యువెలరీ తోటి మీ ముందుకైతే వచ్చాము. పిల్లలకైనా మనకైనా చాలా బాగుంటుందండి ఈ సెట్ అయితే. కొత్త న్యూ సెట్ అండి ఇది. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. చూస్తున్నారు కదండి, ఇది అన్నమాట నెక్ పీసు. మనకైనా పిల్లలకైనా చాలా బాగుంటుంది. ఇది రీసెంట్గా తీసుకుంది. ఇంకా నేనైతే కాదండి, నాదైతే కాదు, ఎందుకంటే ప్రతి వీడియో నేను జ్యువెలరీ తీస్తున్నా కాబట్టి అంత గోల్డ్ అయితే తీసుకోము. విజయ్ వాళ్ళదండి ఈ గోల్డ్ అయితే, పాపకు తీసుకుంది ఇది రీసెంట్గా. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళని కాదు, మేమైనా కూడా మంత్లీ స్కీమ్ లాగా కట్టిపిస్తామండి. ఒక 10,000, 5,000, 15,000 అలాగనే కదా విజయ?
16,000 కట్టాము మేము మంత్లీ.
16,000 మంత్లీ కట్టారు. 12 నెలల విజయ?
11 నెలలు మనం కడితే ఆడు ఒక నెల వేస్తాడు.
అంటే ఇప్పుడు 16,000 వీళ్ళు కట్టారండి 11 నెలలు. ఒక్క నెల ఎక్స్ట్రా మనం ప్రతి నెల ఎంత కడతాం? 16,000 కదా. 12వ నెల 16,000 కలిపేసి ఇట్లా ఇస్తారండి వాళ్ళ అమౌంట్ అయితే. చాలా ఎప్పుడు వాళ్ళు
ఈసారి అయితే 30%
పర్సంటేజ్ తగ్గించారా?
తగ్గించారు.
వీళ్ళు ఎప్పుడు కూడా కళ్యాణి జ్యువెలరీలోనే కడతారండి. కార్డు కూడా ఉంది. నాకు తెలిసి దగ్గర దగ్గర 10 ఇయర్స్ నాకు తెలిసినప్పటి నుండి అయితే కళ్యాణిలో మేమైనా చేంజ్ చేస్తుంటాం, కానీ వాళ్ళు మాత్రం కళ్యాణి తప్ప ఇంకెక్కడ తీసుకోరండి. ఇదైతే కొత్త పీస్ అండి, చాలా బాగుంది. ఇది 4 తులాల పైన ఉందండి. 43 గ్రాములు 70 30 మిల్లీగ్రామ్స్ అండి. దాదాపుగా 44 గ్రాములు అండి ఇది. ఇది ఈ విధంగా అయితే ఉంది నెక్ పీస్, చాలా బాగుందండి. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారు డిజైన్ వచ్చిందండి ఇక్కడ లాకెట్కి వచ్చేసరికి. కొంచెం మీకు ముందుగా దగ్గరికి చూపిస్తాను చూడండి అండి. ఇక్కడ అమ్మవారి రూపం వచ్చేసి, తర్వాత ఇక్కడ ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. టెంపుల్ పచ్చలు వచ్చేసి వైట్ స్టోన్స్ అండి. ఈ కిందికి వచ్చేసరికి చిన్న చిన్న బిల్లలు వచ్చేసింది. వెనుకకు వచ్చేసరికి థ్రెడ్ వచ్చిందండి. మనం కావాలనుకుంటే చైన్ వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా విజయ్కి ఏంటంటే ఇలాంటి వాటికి థ్రెడ్ ఉంటేనే తనకు నచ్చుతుందని చాలా వరకు అయితే థ్రెడ్ తోటే ఉన్నాయే తీసుకుందండి. ఇది బాగుంది, చూస్తున్నారు కదండి. పిల్లలకైనా మనకైనా పెళ్ళిళ్ళకైనా చాలా బాగుంటుందండి. ఇలా మన స్కీమ్ కట్టి కూడా ఈ విధంగా మనము అంటే 43 గ్రాములు మొత్తము 16,000 కడితేనే వచ్చిందంటే రాలేదండి. ఇంకా ఎక్స్ట్రా మనీ అయితే వేసారు. ఎంత వేసారు విజయ?
1,50,000
ఇప్పుడు మనము 16,000 కట్టాం కదండి, 11 నెలలు, ఇంకొక నెల అతను ఇచ్చాడు, ఇంకా 1,50,000, ఇంకా 1,50,000 వేస్తే ఇది వచ్చిందండి.
50,000
మొత్తం మనము 3 లక్షలు పెట్టి 4 లక్షలు పెట్టి ఒకసారి తీసుకోలేం కదండి. అందులో విధంగా మళ్ళీ 30% డిస్కౌంట్ మనకు ఇస్తున్నారు కాబట్టి ఈ విధంగా కూడా స్కీములు కట్టి కూడా తీసుకోవచ్చండి.
ఇచ్చారు.
ఉంటే 16,000 కడుతున్నారు, లేకపోతే 5,000 కట్టినా కూడా చిన్నదైనా తీసుకోవచ్చండి. లేకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదండి ఒకటి చాలా బాగుంటుందండి పిల్లలకైతే. ఇది ఒక్కసారి అయితే పెట్టి చూపిస్తాను మీకు. ఇది కొత్తదండి, మొన్న రీసెంట్గా తెచ్చింది. ఇంకా బాగుంది ఇదైతే. నెక్ పిల్లలకైనా చాలా బాగుంటుంది కదా, ఇంకా హెవీగా అయితే బాగుంటుంది. అంటే ఇలాంటి వాటికి ఇలాంటి పెట్టుకొని కొంచెం ఫంక్షన్లకి, నైట్ ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుంది. మనం శారీ కూడా చేంజ్ చేస్తుంటాం కాబట్టి బాగుంటుందండి. ఇది ఒకటండి. ఇక్కడ చూస్తున్న అమ్మవారిది చాలా బాగా వచ్చిందండి, నీట్గా వచ్చింది, ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చిందండి. కిందికి వచ్చేసరికి ఇట్లా బాల్స్ టైపులో గోల్డ్తోనే వచ్చిందండి. ఎందుకంటే ఇంత ముందుకు తనకు పల్స్ వచ్చాయి, తర్వాత ముత్యాలది కూడా ఉంది కాబట్టి ఇప్పుడు మొత్తము ఇంకా ఏమి ముత్యాలు వేరే లేకుండా మొత్తం గోల్డ్ టైపులోనే తీసుకుందండి. ఇది బాగుంది కదా, ఇదైతే బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో చెప్పండి. మరి నెక్కుకే ఇదొకటి చోకర్ అండి. ఈసారి అయితే మొత్తం నెక్ పీసులతోటి వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. ఇది దాదాపుగా కింద ఉన్నప్పుడు తీసుకున్నారు కదా విజయ్,
ఎప్పుడో అప్పుడే 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు అవుతుందండి. ఇది 3 తులాలు ఉంది అప్పుడు, 5 తులాలు అంటే సారీ అండి, 5 తులాలు.
5 తులాలు ఇది.
అప్పుడు కూడా స్కీమ్ కట్టే తీసుకున్నట్టున్నది.
స్కీమ్ కట్టే తీసుకున్నాను.
ఇది మొత్తం స్కీమ్ కట్టే. అప్పుడు 8 సంవత్సరాల కిందట అంటే చాలా
2,70,000 అయింది అప్పుళ్ళు.
అప్పట్లో, అంటే అప్పుడు గోల్డ్ కూడా చాలా తక్కువ ఉంది కదా అండి. ఇది నెక్ చోకర్ అప్పుడైతే బాగా ఫేమస్ అయింది అసలు ఇవి.
అవును.
అవును, దీనికి నెక్ ఇది వరకు మన ఇప్పుడు కూడా మనము 1 గ్రామ్లో వేస్తున్నారు కదా అండి, ఆ విధంగా అన్నమాట. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్ ఒకసారి అయితే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి అండి, సైడ్కు పికాకులు వచ్చేసాయి, మొత్తము స్టోన్స్ వచ్చేసింది. కిందికి వచ్చేసరికి ముత్యాలు వచ్చేసాయండి, మంచి ముత్యాలు. ఇక్కడ మధ్యలోకి వచ్చేసరికి పచ్చి వచ్చిందండి. ఇక్కడ పికాక్స్కి ఇక్కడ చూస్తున్నారు కదా అండి, అన్కట్ స్టోన్స్ అట అండి.
అంకట్, ఇది అంకట్ టౌన్స్ ఇది.
ఇవన్నీ స్టోన్స్ వచ్చాయి కదా, చిన్నగా దగ్గరికి చూపిస్తాను.
అది
ఇక్కడ ఇదండి, ఇది కూడా నీట్గా మనకు పెళ్ళిళ్ళకైనా పిల్లలకైనా అంటే లాంగ్ ఫ్రాక్లు వేసుకున్నప్పుడు పిల్లలకు చాలా బాగుంటుందండి. మనకన్నా కొంచెం పిల్లలకే బాగుంటుంది అనుకోండి. ఇలాంటివి లాంగ్ ఫ్రాక్లు హాఫ్ శారీలు వేసుకున్నప్పుడు ఇంకా ఏది వేసుకోకుండా ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఒకవేళ హాఫ్ శారీ వేసుకుంటే ఇది నెక్కుకు పెట్టేసుకొని కింది వరకు పెద్ద హారం వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ లాంగ్ ఫ్రాక్ వేసుకుంటే మాత్రము ఇది ఒక్కటి నెక్ వరకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అండి.
అలాగే
ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా స్కీమ్ కట్టే తీసుకుందండి, పోయిన సంవత్సరం తీసుకున్నట్టుంది కదా. ఇది పోయిన సంవత్సరము స్కీమ్ కట్టే తీసుకుందండి. ఇది ఒకటి అన్నమాట. గుట్ట పూసలు ఎంత బాగుందంటే చాలా హెవీగా ఉంది. ఇంకా మనము ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసి తీసుకున్నాం అనుకో, ఏది అంటే ఎక్స్చేంజ్ చేసేది ఏమి ఉండదండి. ఎందుకంటే ప్రతిదీ న్యూ మోడల్ కాబట్టి తీసుకోవాలి అంతే.
ఆలోచించి తీసుకున్నాం అనుకో.
ఇది బాగున్నది. ఇప్పుడు వీటికి కూడా కింద హారాలు కూడా ఉన్నాయండి. కాబట్టి ఇంకా సెట్ సెట్ మనం ఆడపిల్లలకైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్యూచర్లో మనకి ఏదన్నా అవసరమైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా గుట్ట పూసలదండి. పైకి వచ్చేసరికి మొత్తం పచ్చలు వచ్చేసింది. దీనికి కూడా అన్కెట్ వచ్చిందండి. కింద చాంద్బాలి అండి, డిజైన్ చూస్తున్నారు కదా చాంద్బాలి. అంత ముందుకు ఒకసారి స్కీమ్ కట్టేసి చాంద్బాలి కమ్మలు తీసుకుంది, నాకు ఐడియా ఉంది. కింద మొత్తము ఇక్కడ చాంద్బాలి డిజైన్స్ వచ్చేసి కింద మొత్తము గుట్టపూసలు వచ్చినాయండి. గుట్టపూసలల్లా అది కూడా రైసు గుట్టపూస అండి. ఇది ముత్యం అనేది రైసు ముత్యం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ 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 మాత్రం చిన్నగా వచ్చేసింది. ఇంకా సైజు ఇట్లా పెరిగే కొద్దీ ఒక్కొక్క సైజు ఒక్కొక్క తీరుగా వచ్చేసిందండి. పైకి వచ్చేసరికి కూడా ఇక్కడ ముత్యం వచ్చేసి నిండుగా ఉంది కదా, పైన మొత్తం పచ్చలు వచ్చేసింది. ఈ గుట్ట పూసలల్లో కింద వచ్చేసింది. చాంద్బాలిలో పైన ఇక్కడ రూబీస్ వచ్చిందండి. ఇప్పుడు వీటికి చాంద్బాలి కమ్మలు పెట్టుకున్నా బాగుంటుందండి. ఒక్కసారి దగ్గరికి చూపిస్తాను చూడండి అండి, చాలా బాగుంది అసలు. ఇక్కడ వరకు కొంచెం సింపుల్గా చైన్ వచ్చేసింది. ఇక పైన మొత్తం థ్రెడ్ ఏనండి. ఇలాంటి వాటికి నెక్ పీసులు ఇంకా చాలా బాగుంటాయి పిల్లలకైతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏది నచ్చిందో ఈ గోల్డ్లో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. ఇది ఎన్ని గ్రాములు విజయ?
ఇది 5 తులాలు. అది
ఇది 5 తులాలండి. అంటే మనకు నెక్ వరకు కొంచెం కావాలంటే దాదాపుగా ఒక 5-4 తులాలు మాత్రం ఉంటేనే నిండుగా కనిపిస్తుంది అండి. రేపు పిల్లలకు కూడా మనం పెళ్ళిళ్ళకు పెట్టినా కూడా ఇంత అంటే ఇన్ని తులాలు మనకు లెక్క ఉంటుంది. ఇది ఒక్కసారి పెట్టి చూపిస్తానండి. చాలా బాగుంది కదా గుట్టపూసలది, ఒకసారి చూపిస్తాను. అంటే మనము చీర ఇంత నగలు ఉన్నాయి అనుకోండి, కొంచెం చీర కూడా మనము నీట్గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అసలు పట్టు చీరలకు అట్లా హెవీ పట్టు చీరలకు ఫ్యాన్సీ చీరలకు బాగా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, నిండుగా ఉంది. ఇంకా ఏది పెట్టుకోని అవసరం లేదండి, అంత బాగుంది. ఇంకా దీనికి చాంబాలి మన దగ్గర ఉంటే పెట్టుకోవచ్చండి. విజయవాడకు చాంబాలి ఉంది కాబట్టి సెట్ చేసుకోవచ్చు. నిండుగా ఉంది కదా. అంటే ఇప్పుడు 3 చూపించినా కాబట్టి 3 ఒక్కొక్క మోడల్ అండి, సేమ్ మోడల్ అయితే ఏది లేదు. మీరు చూస్తే ఇది ఇది 18 గ్రాములట అండి.
18 గ్రాములు.
ఇది కూడా స్కీమ్ కట్టే తీసుకున్నావా?
ఇది కూడా స్కీమ్ కట్టే తీసుకుందండి, అన్కట్. మధ్యలో వచ్చేసరికి రూబీస్ వచ్చిందండి. కింద స్టెప్ బై స్టెప్ ఇలా వచ్చిందన్నమాట. ఇక్కడ రూబీస్ వచ్చింది కదండి. ఇవి ఒక అటు సైడ్ ఇటు సైడ్ ఒక రెండు రెండు వచ్చినాయి, నాలుగు, మధ్యలో మిడిల్లో ఒకటి వచ్చిందండి. ఇక్కడ స్టెప్ బై స్టెప్ వచ్చింది. ఎలా ఉందంటే రింగ్స్ లాగా ఉంది కదా అండి, రింగ్స్ లాగా సింపుల్గా మనం పెట్టేసుకొని ఒక నల్లబుసల గొలుసు అయినా వేసుకోవచ్చు, హారమైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా అన్కెట్. ఇంకా దీనికైతే ఇంకా గోల్డ్ చైన్ అయితే ఏం తీసుకోలేదండి. తర్వాత ఒకవేళ తీసుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా సరిత ఒకటి చెప్పింది కదా విజయ, అంటే అన్నిటికీ ఒకటే చైన్ లాగా వస్తుందట అండి, చేంజ్ చేసుకోవచ్చట.
అన్నిటి మీద
అట్లా మేము అడిగాము, ఒక గోల్డ్ షాప్ అతను అడిగాము, చేసిస్తా అన్నారు. అలా కూడా ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతిదానికి ఒక చైన్ పెడితే ఇప్పుడు దానికి 5 తులాలు ఉందంటే కనీసం ఒక 8 గ్రాములైనా చైన్ ఉండాలి. ఎందుకంటే దానికి వెయిట్ అనేది ఆగాలంటే 8 గ్రాములు ఉండాలి కాబట్టి వేస్ట్ చేయడం, వేస్ట్ ఎందుకండి.
తులం ఉండాలి, ఒక తులం ఉంటేనే.
తులంలో ఇంకొకటి ఏదైనా ఐటమ్ అన్నా తీసుకోవచ్చు కదా, అందుకనే ఎందుకంటే మనము ఒక చైన్ లాగా తీసుకొని దానికి దీనికి ఎక్స్చేంజ్ చేసేలాగా వస్తున్నాయట, అట్లా ప్లాన్ చేస్తున్నాము.
అందుకే నేను ఆగిపోతున్నా.
ఇది ఒకటండి, ఇది చాలా బాగుంది కదా, పిల్లలకైనా బాగుంటుంది, మనకైనా బాగుంటుంది. అన్కెట్ కదా, నీట్గా ఉంది. ఒకసారి పెట్టి చూపిస్తాను. ఇలా కనిపిస్తుందా? నీట్గా సింపుల్గా ఉంటుంది.
సింపుల్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినట్టు సింపుల్గా, హెవీ వద్దు అనుకుంటే.
హెవీ వద్దంటే సింపుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. సికింద్రాబాద్లో తీసుకుందండి. ఇది గ్రాములోనే తీసుకుంది. ఇవి తక్కువ అంటే ఇలా లైట్ వెయిట్ అంటే కొంచెం తక్కువలో తీసుకుంటే బాగుంటుందండి. ప్రతిదానికి మనము ఎక్కువ డబ్బులు వేస్ట్ చేయడం అవసరం లేదండి. అప్పుడప్పుడు పిల్లలకైనా బాగుంటుంది, మనకైనా బాగుంటుంది. కాబట్టి ఇలా చిన్న బాల్స్ అక్కడ సికింద్రాబాద్లో నేను వెళ్ళలేదండి, విజయ సరిత వెళ్ళింది కాబట్టి అక్కడ నాకు కూడా అదే వాళ్ళే తీసుకొచ్చారు. చాలా తక్కువ గ్రాములలో వస్తున్నాయండి. చాలామంది నాకు వీడియోలో కామెంట్ చెప్తున్నారండి, ఎక్కడ చేయించారు ఎక్కడ చేయించారండి. సికింద్రాబాద్లో అయితే చాలా బాగుంటుందండి. ఇలాంటి బాల్స్ లాకెట్స్ అయినా చిన్న చిన్న
ఆ షాప్లో బాగుంది. షాప్ పేరు కూడా పెడతానండి, తెస్తానండి.
ఇది ఒక గ్రాములో అయితే ఇన్ని వచ్చినాయండి. ఒక 14 బాల్స్ వచ్చినాయి ఇవి.
14 అయ్యి 14 ఇయ్యి.
ఇవి అంటే మొత్తం గోల్డ్ అయినా అంటే మొత్తం గోల్డ్ అయితే కాదండి ఇది. అంటే మనకు పుస్తల గుళ్ళు ఉంటాయి కదండి, లోపట లక్క వచ్చేసి పైన ఇట్లా ఒకటి గోల్డ్ టైప్లో ఆ విధంగా అండి. మనకు మొత్తము గుండు మొత్తము గోల్డే కావాలంటే ఒక గ్రాములో 3 మాత్రం 2 మాత్రమే అవుతాయండి. అలా కూడా ఉన్నాయి. కానీ మనకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా తక్కువ ఖర్చులో కావాలంటే ఇలా తీసుకుంటే సరిపోతుందండి. గుండ్లు కూడా ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టద్దు. ఎందుకంటే మా ఫ్రెండ్ సేమ్ ఇలా చేయించుకుంది, సరిత అని నేను చెప్తాను కదా, తను దగ్గర దగ్గర ఒక అర్ధ తులం చేయించుకుంది, కానీ మేము ఇలా తెచ్చిన తర్వాత తను బాగా ఫీల్ అయింది. ఎందుకంటే కమ్మలు వచ్చినాయని మీద పడ్డది.
నాకు ఒక కమ్మలు వచ్చింది.
ఎందుకంటే మనము ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా తక్కువ తీసేసుకొని ఒక 2-3 తీసేసుకున్నా సరిపోతుంది. ఓ 10,000 పెట్టి ఓ 5,000 8,000 పెట్టి ఇది తీసేసుకొని ఇంకొకటి దీని తగ్గట్టుగా ఒక 2 గ్రాములలో 3 గ్రాములలో కమ్మలు తీసుకున్నా బాగుంటుందండి. ఇది చూస్తున్నారు కదా పచ్చలు బాల్స్ కూడా ఏదంటే చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చిందండి. ఇది బాల్స్ మీకు చూస్తే ఇప్పుడు బాగా రన్నింగ్ మోడల్ అండి. ఇదైతే ఇలా ఇలా థ్రెడ్ అయితేనే బాగుంటుందండి, పిల్లలకైనా బాగుంటుంది, మనకైనా బాగుంటుంది. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ విజయ్ దగ్గర గ్రీన్లో లేవని గ్రీనే తీసుకుంది. ఇది ఒకటండి, చూస్తున్నారు కదా. ఇది ఒక్కసారి పెట్టి చూపిస్తాను మీకు. విజయ గ్రీన్ చీర తీసుకుంది ఈసారి, ఇప్పుడు గ్రీన్ చీర కట్టుకుంది. అసలు అనుకోలేదు ఈ వీడియో తీద్దామని, సడన్గా తీద్దాం అనుకునేసరికి ఇంకా అలానే
కొంచెం కిందకి
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది నిండుగా నిండుగా కనిపిస్తుంది అండి. చిన్న చిన్న మనం టెంపుల్స్కి అంటే చిన్న చిన్న ఫంక్షన్లకి దూరం వాళ్ళకు అట్లా వెళ్ళినప్పుడు ఇలా వేసుకున్న నిండుగా ఉంటుందండి. ఇలా
బాగుంది అయినా
బాగుంది. ఇదైతే బాగా నచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా అండి, మరి
ఆమె తీసుకుంది ఈ కలర్ తీసుకొద్దాము.
చూస్తున్నారు కదా అండి, మరి మా విజయ గోల్డ్లో మీకు ఏది నచ్చింది నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. మరి నచ్చితే బాయ్ బాయ్. ఎందుకంటే ఇవి మాత్రం మళ్ళీ ఎక్కడ తీసుకున్నారు ఎంత అనేది అడగకూడదండి, ఎందుకంటే డీటెయిల్స్గా చెప్పాము మొత్తం. ఈ జ్యువెలరీ మొత్తం కళ్యాణిలోనే. అది కూడా మళ్ళీ ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే నేను ప్రతి వీడియో గోల్డ్ పెడుతుంటే ఎక్కడ తీసుకున్నారు ఏంటి ప్లేస్ అంటే ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయండి. స్పెసిఫిక్గా ఇదే అంటే ఒక్కొక్కసారి మనం చెప్పినా కూడా షాప్ పేరు ఐడియా లేకుండా వేరే దగ్గర పోతున్నారు కాబట్టి చిన్న చిన్న బాల్స్ కావాలంటే మాత్రం మీకు సికింద్రాబాదు మహంకాళి టెంపుల్ తర్వాత మనం కొంచెం ముందుకెళ్తే మొత్తం ఆ గోల్డ్ లైట్ వెయిట్ గోల్డ్లో అక్కడైతే చాలా బాగా చేస్తున్నారండి. మనకు పూసలు కూడా అల్లిపియడం కూడా మనం ఒక 10 నిమిషాలు కూర్చున్నాం అనుకో అక్కడ మనకు అల్లేసి ఇచ్చేసి బాల్స్ కూడా రెడీలో ఉంటున్నాయండి. మనకు మనీ ఉంటే మాత్రం సికింద్రాబాద్లో వెళ్ళడం బెటర్ అండి. తక్కువ గ్రాములలో అదేవిధంగా తక్కువ కాస్ట్లో మనం బాల్స్ అలా కొత్త కొత్తగా మనము చేసుకోవాలంటే మాత్రం సికింద్రాబాద్లో అయితే నేను బెస్ట్ అని చెప్తున్నానండి. ఇక్కడని కాదు, కొంచెం పెద్ద పెద్ద షాపులలో ఏంటంటే అంత చిన్న చిన్నవి దొరకవు. ఇట్లా చిన్న చిన్న బాల్స్ లైట్ వెయిట్ అంటే చిన్న చిన్న షాపులలో మాత్రమే బాగా చేస్తారండి. కొంచెం కాస్ట్ కూడా అటు ఇటుగా చూసి తీసుకుంటారు వాళ్ళు. మనం ఇప్పుడు గోల్డ్ షాప్లో గోల్డ్ గుండు తీసుకొని వచ్చేసి మళ్ళీ బయట మనము అల్లిపించినాం అనుకో 300, 200 అడుగుతున్నారు. అదే సికింద్రాబాద్లో మనం ఈ గుండ్లు తీసుకున్న దగ్గరనే వాళ్ళ దగ్గర ఇలా రూబీస్ పచ్చలు తీసుకున్నాం అనుకో, అదే కాస్ట్లో వాళ్ళు అల్లి పిచ్చేసి ఇస్తారండి. అది బెటర్ కదా మనకు. బస్ ఛార్జీలు కూడా మన లేడీస్కి అయితే లేవు, ఫ్రీగా పోయేసి వచ్చారు విజయవాడ అయితే ఫస్ట్ సారి సికింద్రాబాద్కి. చూస్తున్నారు కదా అండి. మరి మా విజయ్ అయితే గోల్డ్ మీకు ఏదైనా నచ్చితే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఉంటాను, బాయ్ బాయ్.
హాయ్.